ఇది అందరికీ ఉపయోగపడుతుంది. బట్ కంపెనీలో చేసే వారికి ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడుతుంది. ఎవరైతే కంపెనీలో చేద్దామనుకుంటున్న వారికి కూడా ఈ వీడియో ఉపయోగపడుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఇక్కడ చూసుకోవచ్చు, మనం ఒక కంపెనీలో వర్క్ చేసేటప్పుడు కొంతమంది మన దోస్తులు కానీ లేదా బంధువులు కానీ మనల్ని అడుగుతుంటారు, నేను పలానా కంపెనీలో వర్క్ చేస్తున్నానంటే మీ దోస్తులు లేదా మీ యొక్క బంధువులు పర్మనెంటా కాంట్రాక్ట్ అని అడుగుతారనమాట. అయితే ఇక్కడ చాలామందికి పర్మనెంట్ కాంట్రాక్ట్కు మధ్య డిఫరెంట్ అనేది తెలియదనమాట. దానికి సంబంధించి ఇప్పుడు నేను చెప్తాను. ఈ వీడియో మీరు పూర్తిగా అయితే చూసేందుకైతే ప్రయత్నం అయితే చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఇక్కడ చూసుకోవచ్చు, మీరు ఎప్పుడైనా సరే కాంట్రాక్ట్ ఉద్యోగం తీసుకోవాలా లేదా పర్మనెంట్ ఉద్యోగం చూసుకోవాలా అని చాలామంది అనుకుంటారు. బట్ ఇప్పుడున్న పరిస్థితులలో కాంట్రాక్ట్ ఉద్యోగం కూడా దొరకకుండా అయిపోతుందన్నమాట. అంత కంపెనీల చుట్టూ అయితే తిరుగుతున్నారు అనమాట ప్రతిరోజు కూడా. అయితే ఇప్పుడు మెయిన్గా ఏంటంటే ITI diploma చేసిన తర్వాత చాలామందికి కూడా వెంటనే జాబ్స్ అయితే రావడం లేదు. బట్ కొంతమంది ఏం చేస్తారంటే కాంట్రాక్ట్లో జాయిన్ అవుతారు. మరి కొంతమంది ఎవరైతే ఉంటారో అలాంటి వారు ఆ కాంట్రాక్ట్లో చేయకుండా ఏదో వేరే బిజినెస్ అయితే ఏదో చేసుకుంటారు అనమాట. బట్ మనం బిజినెస్ గురించి మాట్లాడతలేము ఇక్కడ. మీరు చూసుకోవచ్చు, కాంట్రాక్ట్ ఏంటిది పర్మనెంట్ ఏంటిదో గురించి తెలుసుకుందాం. ఇప్పుడు మీకు మెయిన్గా ఏంటంటే ఈ కాంట్రాక్ట్ ఏదైతే ఉంటుందో ఆ కాంట్రాక్ట్ అనేది మనం కాంట్రాక్ట్లో జాయిన్ అయ్యామనుకోండి ఒక కంపెనీలో, వాళ్ళు 6 నెలలు లేదా సంవత్సరము 2 సంవత్సరాలుగా ఈ విధంగా అయితే మాట్లాడుకుంటారు అనమాట. మాట్లాడుకున్న తర్వాత ఆ కాంట్రాక్ట్ అనేది ఎవరైతే వర్క్ చేస్తారో ఆ కాంట్రాక్ట్లో ఎవరైతే వర్క్ చేస్తున్నారో అలాంటి వారిని అయితే తీసేస్తారనమాట. ఈ విధంగా ఉంటుంది కాంట్రాక్ట్లో. అదేవిధంగా థర్డ్ పార్టీ లేదా ఏజెన్సీ ద్వారా ఈ కాంట్రాక్ట్లో అయితే మనం జాయిన్ కావచ్చు అనమాట. అంటే ఈ కంపెనీలో పర్మనెంట్ వాళ్ళు చేస్తుంటారు కదా, అలాంటి వారికి అయితే మనకు సంబంధం అయితే ఉండదన్నమాట. మనం థర్డ్ పార్టీ ఏజెన్సీ ద్వారా మనం కంపెనీలో 6 నెలలు, సంవత్సరం, 2 సంవత్సరాల్లో మనం కాంట్రాక్ట్ చేసుకుంటాం అన్నమాట. అంటే మనం కంపెనీకి డైరెక్ట్గా ఉద్యోగి కాదనమాట, అక్కడ గుర్తుంచుకోండి. అయితే ఇక్కడ మనము కాంట్రాక్ట్ పరంగా జీతం ఎంత ఉంటుందంటే మెయిన్గా 10,000 నుంచి 15,000 వరకు అయితే ఉంటుంది స్టార్టింగ్ శాలరీ అనేది. ఇక్కడ వీరికి మెయిన్గా ఏంటంటే ఒక పిఎఫ్ అదేవిధంగా ఈఎస్ఐ ఉంటుందన్నమాట. పిఎఫ్ అనేది ప్రతి నెల కట్ అవుతుంది, ఈఎస్ఐ కూడా ప్రతి నెల కట్ అవుతుంది. బట్ ఈఎస్ఐ వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే మీరు ఎలాంటి పెద్ద ప్రాబ్లం అయినా కానీ మీరు ఈఎస్ఐ ద్వారా మీరు చూయించుకోవచ్చు అనమాట. ఒక్క రూపాయి కూడా పడదు.
కానీ ఈ ఈఎస్ఐ కాకుండా మిగతా ఏవైతే ఉండో అంత బెనిఫిట్ అయితే ఉండదు అనమాట. శాలరీ చాలా తక్కువ ఉంటుంది, 10-15 వేలు వస్తుంది. బట్ ఇప్పుడున్న సిచ్యువేషన్లో మనకు 10-20 వేలు 30 వేలు ఉన్నా కానీ సరిపోతలేవు. బట్ అలాంటి సిచ్యువేషన్లో మనకు 10-15 వేలు ఏం సరిపోతాయి? మీరు ఒకసారి ఆలోచన చేయండి. అదేవిధంగా కాంట్రాక్ట్ జాబ్లో నష్టాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. Job Security అనేది ఉండదన్నమాట. పిఎఫ్, పెన్షన్లు అనేవి చాలా తక్కువగా ఉంటాయి. ఇంకో విషయం ఏంటంటే ప్రమోషన్స్ అయితే అస్సలు ఉండవు ఇందులో. ఇంకో విషయము, ఎప్పుడైనా సరే ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇప్పుడు కాంట్రాక్ట్లో జాయిన్ అయ్యారు అనుకోండి, వాడు ఒకవేళ రేపు నుంచి రావద్దంటే రేపు నుంచి రావద్దు. బట్ ఇప్పుడు ఆల్రెడీ మనం ఇప్పుడు జాబ్లో చేస్తున్నాం, మధ్యలోకి వెళ్ళిపోమన్నా కానీ వెళ్ళిపోవాలన్నమాట. ఇవి సెక్యూరిటీ అనేది ఉండదన్నమాట Contract Jobs ఎప్పుడైనా సరే. అందుకోసమే కాంట్రాక్ట్లో చేయాలంటే చాలామంది భయపడుతుంటారు. ఇంకో విషయం ఏంటంటే కాంట్రాక్ట్లో కొంతమంది మాత్రమే కొన్ని రోజులు చేసుకుంటారు అనమాట, ఏదో టైంపాస్గా. ఇది ఎలాంటి వారికి యూజ్ అవుతుందంటే ఏదో టైంపాస్గా ఓ నెలనో 2 నెలలో చేసుకుంటా, ఇంటికాడనే ఖాళీగానే ఉన్నా కదా, అలాంటి వాళ్ళు మాత్రమే చేసుకుంటారు అనమాట. బట్ దీని మీదనే జీవితం పెట్టుకొని దీని మీద మనం ఫ్యామిలీని పోషించాలంటే మాత్రం చాలా కష్టం అన్నమాట. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మనము Permanent Jobs గురించి అయితే తెలుసుకుందాము. ఈ Permanent Jobs అనేవి ఇది కంపెనీకి డైరెక్ట్గా ఉంటామన్నమాట. మనం కంపెనీ డైరెక్ట్గా తీసుకుంటుంది మనల్ని. ఇది రిటైర్మెంట్ అయినంత వరకు పర్మనెంట్ అయితే ఉద్యోగం అయితే ఉంటుంది. ఎవ్వరు కూడా నీ యొక్క జాబ్ని అయితే తీసేయలేరు. అంటే నిన్ను సడన్గా నిన్ను ఒక జాబ్లో నుంచి ఒకవేళ నువ్వు పర్మనెంట్ అయినావు అనుకో, ఆ పర్మనెంట్ అయిన తర్వాత నిన్ను ఆ జాబ్ల నుంచి తీసేసే అధికారం అయితే ఉండదు అనమాట ఎవరికి కూడా. ఖచ్చితంగా 58 సంవత్సరాల వరకు అయితే చేయాల్సి ఉంటుందన్నమాట. అది కంపెనీ యొక్క రూలు. అయితే పర్మనెంట్ అయిన తర్వాత బెనిఫిట్స్ కూడా చాలానే ఉంటాయి. Job Security ఉంటుంది, పిఎఫ్ పెన్షన్ ఉంటుంది, అదేవిధంగా మెడికల్ ఫెసిలిటీ ఉంటుందన్నమాట. మొత్తం ఫ్యామిలీకి కూడా ప్రమోషన్స్ ఉంటాయి. అయితే ప్రైవేట్ కంపెనీలలో ఉండవు అనమాట. నాకు తెలిసి ప్రైవేట్ కంపెనీలలో చాలా తక్కువ. లీవ్ అయితే ఉంటుంది, లీవ్స్, సిఎల్, ఈఎల్ ఇవన్నీ ఉంటాయి. అదేవిధంగా మీకు బ్యాంక్ లోన్ కూడా ఈజీగా అయితే ఇస్తుంది. ఎందుకు ఇస్తుంది అంటే నువ్వు 58 సంవత్సరాల వరకు చేస్తావు కాబట్టి నీకు శాలరీ కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి ఈజీగా అయితే లోన్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అదేవిధంగా మీకు పర్మనెంట్ అయిన తర్వాత ఫస్ట్ శాలరీ నీకు తక్కువ అనిపించినా కానీ నీకు తర్వాత 1 ఇయర్కో 2 ఇయర్స్కో నీకు శాలరీ అనేది పెరుగుతుంటుంది అనమాట. 4-5 వేలు అయితే పెరుగుతూ పోతుంది. అదేవిధంగా మెయిన్గా ఏంటంటే ఇది కాంట్రాక్ట్ జాబు ఎలాంటి వారు చేయాలంటే కేవలం ఎక్స్పీరియన్స్ కోసం మాత్రమే చేసే వాళ్ళు మాత్రమే ఈ కాంట్రాక్ట్ జాబ్ అయితే చేయండి. అంటే కంపెనీలో ఏ విధంగా ఉంటుంది, వాతావరణం ఏ విధంగా ఉంటుంది, వర్క్ ఏ విధంగా ఉంటుంది, అలా తెలుసుకోవాలన్న వాళ్ళు మాత్రమే ఈ కాంట్రాక్ట్ అయితే చేయండి. అది కూడా ఎక్కువ రోజులు చేయకండి. ఆ నెలన రెండు నెలలు 3 నెలలు చేసి బంద్ అయ్యడం బెటర్ అనమాట, కేవలం ఎక్స్పీరియన్స్ గురించి మాత్రమే. అదేవిధంగా ఇలాంటి వారు ఏం చేయాలంటే మీకు ఒకవేళ టాలెంట్ కనుక ఉంటే మిగతా పోటీ ఎగ్జామ్స్ అయితే ఉంటాయి, పోటీ పరీక్షలు గవర్నమెంట్కి సంబంధించి, అలాంటి వాటికి ప్రిపేర్ అయి ఉండి ప్రిపేర్ అయితేనే మీకు లైఫ్ అనేది సెట్ అయితే అవుతుంది. అదేవిధంగా ఎప్పుడైనా సరే కాంట్రాక్ట్ జాబ్లోనే ఎప్పుడైనా సరే జీవితాంతం ఉండిపోవద్దు. ఏదో దొరికింది కదా పని, గీదేమో చూద్దాము, ఏ మంచిగా ఉంది కదా వర్క్ అనేది అదే వర్క్ చూసుకొని అందులోనే కూర్చోకండి, వేరే జాబ్కు ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే కాంట్రాక్ట్ అనేది శాశ్వతం కాదనమాట. ఎప్పుడు తీస్తే అప్పుడు వెళ్ళిపోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇప్పుడు వర్క్ చేస్తారు, మీరు రేపటి నుంచి రావద్దంటే రావద్దు, బట్ వర్క్ మధ్యలో నుంచి వెళ్ళిపోమన్నా కానీ వెళ్ళిపోవాలన్నమాట. అలాంటి సిచ్యువేషన్స్ అయితే ఉంటాయి. ఇంకోటి ఏంటంటే చాలామంది అంటారు కాంట్రాక్ట్ ఉద్యోగం చెడ్డదా అని. కాంట్రాక్ట్ ఉద్యోగం చెడ్డదైతే కాదు, బట్ పర్మనెంట్ అనేది మీ యొక్క లైఫ్ అనేది సెట్ అయిపోతుంది అనమాట. పర్మనెంట్ ఉద్యోగం అనేది అంటే ఇంచుమించు మీకు ఒక్కసారి పర్మనెంట్ అయినారు అనుకోండి, 58 సంవత్సరాల వరకు మిమ్మల్ని ఎవ్వడు కూడా ఏం పీకడు అనమాట. ఇది కాంట్రాక్ట్ ఉందనుకోండి, ఇంతకుముందు చెప్పినాను కదా, అదే అవుతుంది అనమాట. ఈ విధంగా ఉంటుందన్నమాట. ఒక్కొక్క కంపెనీలో ఒక్కొక్క తీరు అయితే ఉంటుందన్నమాట. మీరు దాన్ని బట్టి మీరు చూసుకోవాలి. అవసరమైతే మీరు వేరే జాబ్స్కి అయితే ప్రయత్నం అయితే చేయాలి. ఆల్రెడీ మీరు పర్మనెంట్ ఉంటే మీకు ఎలాంటి బాధ అయితే ఉండదు. బట్ ఇప్పుడైతే ఎవరైతే కాంట్రాక్ట్ చేస్తుంటారో అలాంటి వారికి అయితే ఇబ్బంది. అందుకోసం మీరు వేరే జాబ్స్ చూసుకుంటే చాలా బెటర్. Thank you.